Praja Mudra TV news కి స్వాగతం. నర్సాపూర్ నియోజకవర్గం వెల్దుర్తి గ్రామంలో సన్నబియ్యం లబ్ధిదారులు మల్లేష్ మహేశ్వరి ఇంట్లో రాష్ట్ర ఫిషరీస్ ఫెడరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ వారితో కలిసి భోజనం చేశారు. సన్నబియ్యం రూపంలో సీఎం రేవంత్ రెడ్డి పేదల ఇంటికి పెద్ద కొడుకు అయ్యాడని అన్నారు. దేశంలోని తొలిసారిగా తెలంగాణలో సన్నబియ్యం పంపిణీ చేయడం సీఎం రేవంత్ రెడ్డి కృషికి నిదర్శనమని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి గత కొద్ది కాలంలోనే తెలంగాణలో పలు ప్రజా సంక్షేమ పథకాలు తీసుకొచ్చామని, రాబోయే రోజుల్లో మరెన్నో ప్రజా సంక్షేమ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం పాటుపడుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సాపూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రాజ్ రెడ్డి, స్థానిక కాంగ్రెస్ నాయకులు, ఫిషర్మెన్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పప్పు బాగుంది.
ఫోటో తీసుకోవడానికి కూడా.
మహేష్, లైట్ లైట్ దీని జరిగితే మొత్తం తీసుకోవచ్చు. రేపు తీసుకున్నాం, అదే తీసుకోమన్నమాట.
అన్న ఇక్కడ తీస్తాను. అట్లన్నీ తీస్తాను.
పప్పు బాగుంది, పప్పు చాలా బాగుంది.
అదే అంటున్నాను. ఈ ఎంబడి పొద్దున నుంచి ఎంబడి పడ్డం. మామిడికాయ లేదు.
ఈ కూర ఎక్కడ లేదు విధానం.
తెలంగాణ రాష్ట్రం.
తెలంగాణ రాష్ట్రమే. ఇంతకుముందు మనమందరము సంక్రాంతికో అదేవిధంగా దసరాకో అప్పుడు మనము ఉంటుండే ఏంటి సన్న బియ్యంతో బగారన్నం వండుకొని తింటుండే.
అంతే. తినడు.